Hi friends, welcome back to my channel. పాత రోజుల్లో చేసుకునే దోసకాయ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం దోస గింజల్ని వేపుకోవాలి. మనకి దోస గింజలు చిటపట అనాలి. అవి ఎక్కడెక్కడో ఎగిరి పడితే చూసుకోవాలి. మన పచ్చడి కోసం పచ్చిమిర్చిని వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. మనకి దోస గింజలు రెడీ అయిపోయినాయి, ఇంకా వేగడము. ఈ దోస గింజల్ని మనం టైం పాస్ కూడా ఎంపుకొని తినొచ్చు. ఇందులో అక్కడక్కడ కర్బూజా గింజలు కూడా ఉన్నాయి. పచ్చిమిర్చిని మనం కొంచెం ఆయిల్ వేసి బాగా వేపుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. పప్పుల పొడి, చింతపండు కడిగి వాటర్ నానబెట్టాలి. దోస గింజల్ని మనం మిక్సీ చేసుకోవాలి పౌడర్ లాగా. అది అయిన తర్వాత పచ్చిమిర్చి, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దోస గింజల్లో పచ్చిమిర్చి, సాల్ట్, ఎల్లిపాయ ఇవి కొంచెం పేస్ట్ అయిన తర్వాత మనం చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు అలాగే కొంచెం వాటర్. మన దోస గింజల పచ్చడి మిక్సీ వేసిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫైనల్గా పోపు వేయడమే. ఇది పాత రోజుల్లో ఎక్కువ చేస్తారు ఈ పచ్చడి. ఈ దోస గింజల పచ్చడిని పాత రోజుల్లో ఎక్కువగా చేస్తారు. మనం మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఫైనల్గా ఇంకా పోపు వేయడమే. ఎండుమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలతో మనం పోపేసి కలిపేసుకోవడమే. ఇంకా మన దోసకాయ పచ్చడి రెడీ. ఎలా వచ్చిందో నేను మా తాతయ్యని అడిగి చెప్తా. ఈ దోసకాయ పచ్చడిని మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువ చేసేది. మా అమ్మమ్మ ఇంకా రోట్లోనే దంచేది. ఇప్పుడైనా మిక్సీలు కానీ అప్పుడు రోట్లోనే దంచేది. ఇంకా కాస్త దోసకాయ గింజలు వేంపిన తర్వాత వాటిని మేము నొక్కేసేది, కొన్ని రోట్లోకి పోయేది. ఫైనల్లీ మన పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో చూద్దాం ఎలా వస్తుందో.